హాయ్ అండి, హలో నమస్తే అండి. Welcome to simply Aishwarya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ టు నైట్ వరకు ఉంటుందండి. సో వీడియోస్ అనేది చాలా రేర్గా వస్తున్నాయి. అండ్ అలాగే చాలా అంటే మనకి అంటే కంటిన్యూ అనేది రావట్లేదు అనమాట. బట్ అయినా సరే వీలు చూసుకొని నా చేతనైనంత వరకు నేను వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి చోలే కర్రీ అండి, అండ్ అలాగే చపాతీ అన్నమాట. అండ్ నేను చోలే కర్రీ చపాతీ ఎక్కువ శాతం అయితే లంచ్ బాక్స్కి ప్రిఫేర్ చేస్తాను పిల్లల కోసము. సో అంటే చాలా బాగుంటుంది అనమాట తినడానికి. అండ్ ఎక్కువగా థిక్నెస్ కూడా ఉంటుంది, మనకు అంతగా ఇబ్బంది అయితే ఉండదు, పిల్లలు బాగా ఈజీగా తినగలుగుతారు. సో దానికనేసి ఎక్కువ నేను మార్నింగ్ టైంలోనే చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు అయితే నేను నైట్ టైం అయితే చేస్తున్నాను. ఎందుకో పిల్లలు అడిగారు కావాలని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి ఇక్కడైతే చపాతీ తిక్కేస్తున్నాను. అండ్ నాకు ఇక్కడ కష్టం పని ఏంటంటే ఈ చపాతీ తిక్కడమే అనమాట. ఈ చపాతీ అండ్ తిక్కడం అంటేనే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే నేను చపాతీ ఎప్పుడు తిక్కినా కానీ ఏదో రకంగా అంటే అది అంటే రౌండ్గా రాదనమాట. సో వెరైటీ చపాతీ అయిపోతుంది నేను తిక్కితే. ఈ మధ్య పర్వాలేదు, బాగానే నేర్చుకున్నాను, పర్వాలేదు బాగానే చేస్తాను చపాతీ అయితే. అండ్ నాకు ఈ రోటీ మేకర్ తెచ్చుకోవాలనేది ఆశ అనమాట. సో మా ఆయన ఎప్పుడు తీసిస్తారో తెలీదు, నాకేమో రోటీ మేకర్ కావాలి అనేసి. ఎందుకంటే నైట్ టైమ్స్ కూడా రోటీ మనము తింటే బాగుంటుంది కదా. సో రోటీ చపాతీ రెండు ఒకటే. సో ఈ రోటీ అయితే మనము నైట్ టైమ్స్ తింటే వెయిట్ కూడా తక్కువ అవుతాము. రైస్ ఐటెం ఎక్కువ తీసుకోకుండా ఓన్లీ రోటీ తింటే చాలా బాగుంటుంది. సో ఎక్కువ నేను రోటీనే తినేదాన్ని, నైట్ టైమ్స్ ఎక్కువ రోటీ చేసేదాన్ని. బట్ ఈ మధ్య ఎందుకో రోటీ తిక్కడం అంటేనే భారం భారం అయిపోయిందనమాట. మొత్తం అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. డైలీ రోటీ చేసుకుంటే డైలీ <laughs> వర్క్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువ చేయటం లేదు, మార్నింగ్ టైంలో చేసుకుంటున్నాను. నేను చపాతీ పిండి వచ్చేసి ఇంకా సాయంకాలమే మంచిగా కలిపేసి పెట్టేశాను. చాలా బాగుందన్నమాట తిక్కడానికైతే, చాలా స్మూత్గా మనం ఎలా తిక్కినా అలా మంచిగా వచ్చేస్తుంది. అండ్ తినడానికి కూడా చాలా స్మూత్గా బాగుంటుంది అనమాట. సో ఇంకా అందుకనేసి ఇంకా నైట్ చపాతీ అనుకున్నాం కాబట్టి పిల్లలు అడగారు కదా, సో దానికనేసి ఇంకా సాయంకాలమే నానబెట్టేసాను పిండి అయితే మంచిగా కలిపేసి. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఆయిల్ మనకి కంటైనర్ అనమాట. సో ఈ కంటైనర్స్లో ఆయిల్ మనకి ఈజీగా వేసేసుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసుకొని తర్వాత అక్కడ ఇక్కడ పడే వాటికన్నా ఇట్లా కంటైనర్స్ ఉంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్ మనం కొద్దిగా వేసుకోవడం, అలానే వేసేయడం చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ ఎంతవరకు వచ్చిందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. పిల్లలైతే ఆకలి అవుతుంది అని చెప్తూ ఉన్నారు. అదేంటో కానీ నేను ఏదైనా చేసేటప్పుడే మా సందీప్ గానికి ఆకలి అవుతూ ఉంటుంది. మిగతా టైంలో అయితే బాగా ఆడుకుంటూ ఉంటాడు. ఏదైనా అంటే ఏదైనా చేసినప్పుడు తొందరగా చేసేసినప్పుడు అప్పుడు మాట్లాడ్డనమాట. నాకు ఇప్పుడే వద్దు, ఆకలిగా లేదు అంటాడు. కొద్దిగా లేట్ అయిందంటే చాలు అప్పుడు వచ్చి అడుగుతూ ఉంటాడనమాట. సో నాకు ఆకలి వేస్తుంది మమ్మీ, ఆకలి వేస్తుంది అని చెప్పేసి వస్తూనే ఉంటాడు కిచెన్ రూమ్లోకి. ఒక 10 టైమ్స్ అన్నా తిరుగుతూ ఉంటాడనమాట. ఇంకా కాలేదా, ఇంకా కాలేదా అని చెప్పేసి. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. అండ్ అలాగే ఇది వచ్చేసి మంగళవారం వీడియో అనమాట. అండ్ ఈ మంగళవారం రోజు ఏంటంటే మా ఆయన పూజ అయితే చేసుకుంటారు. ఇంకా తను అయితే స్నానానికి అయితే వెళ్ళారు. తను ఉండింటే నాకు కొద్దిగా హెల్ప్ చేసి ఇచ్చేవారు. బట్ తను స్నానానికి వెళ్ళి పూజ చేసుకోవాలి కదా, సో దానికనేసి లేట్ అవుతుంది అని చెప్పేసి నేనే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అండ్ ఉబ్బుతుందేమో అని చెప్పేసి అలా ఇలా కొడుతున్నాను, కానీ అదేంటో మరి ఉబ్బలేదు. కొన్ని రోటీస్ అయితే చాలా బాగా ఉబ్బాయి, బట్ కొన్ని అయితే ఉబ్బలేదన్నమాట. అంటే చాలా బాగా స్మూత్గా అయితే వస్తున్నాయి అండ్ తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఏంటంటే మనము తొందరగానే పిండి నానబెట్టుకున్నాం కాబట్టి బాగానే ఉంటాయి.
అండ్ ఇక్కడికి వచ్చేసరికి ప్లేట్లో పెట్టేసాను, తింటూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎక్కువ నేను స్నాక్సే చేస్తుంటాను అని చెప్పాను కదా, సో చాలా రేర్ అనమాట కర్రీస్ చేయడం అనేది. అండ్ స్నాక్స్ ఎక్కువ ప్రిఫేర్ చేస్తుంటాను పిల్లలకి స్నాక్స్ కోసం అనేసి. ఇంకా జాను బేబీ చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. చాలా చాలా బాగుందంట, చాలా బాగుంది మమ్మీ, డైలీ ఇదే చేసి పెట్టు మమ్మీ చోలా కర్రీ అని చెప్తూ ఉన్నారు పిల్లలైతే ఇద్దరు. మా సందీప్ చూడండి ఎలా తింటాడో, వాడు తినేది చూస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. సో కర్రీ మాత్రం అంత పెట్టింటాను కానీ బట్ ఆ కర్రీ మొత్తం అలానే ఉంటుంది. ఏంటంటే వాడు తుంచుకొని ఊరికే అలా అంటే సాంబార్ కూడా అంటి ఉండదన్నమాట చపాతీకి. ఊరికే ఇంకా అంటే మనము ఏమంటారు శాస్త్రానికి ఏదన్నా అలా చేయాలి అంటాం కదా, సో అట్లా అనమాట. వాడు ఊరికే చపాతీ ఇలా తుంచుకోవడము, అలా పెట్టేసి తీసుకోవడము. చపాతీకి అసలు సాంబార్ కూడా అంటి ఉండదు, అలానే తింటూ ఉంటాడు. చెప్పాలంటే వాడు ఓన్లీ చపాతీనే తినేస్తూ ఉంటాడు. నేను ఏదైనా చెప్తే అప్పుడు ఎలా తినాలి ఏంటి అని చూపిస్తే అప్పుడు తింటాడనమాట. సో అది కాక ఇప్పుడు ఫేవరెట్ కర్రీ కదా, ఎలా తినాలి ఏంటి, ఆ చోలో లోపల మన చపాతీలోకి ఎలా పెట్టుకొని తినాలి అని చెప్పేసి వానికి చెప్తూ ఉంటే తింటూ ఉంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి పెట్టి ఇచ్చేసాను కదా. ఇక్కడ వచ్చేసి నేను పాత్రలన్నీ వాష్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే తినేసారు. నేను మళ్ళీ తిందామని చెప్పేసి ఇంకా మా ఆయన జతలో నేను మా ఆయన ఇద్దరు అయితే తింటాము. అక్కడ కూర్చున్నారు కదా, మా ఆయన కూర్చొని రాస్తూ ఉన్నారనమాట. సో తన రామకోట అయితే రాస్తున్నారు. మాకు ఏంటంటే చెప్పాను కదా గుడి చాలా చిన్నది, పైకి ఉంటుంది. బట్ మనం ఏదన్నా అక్కడ కూర్చొని రాయాలన్నా మనకి ప్లేస్ అనేది సరిగా లేదనమాట. ఏంటంటే అక్కడ సోఫాలు ఉంటాయి, ఒక సైడ్కి ఉండి మనం అన్నీ చేసుకుంటే పూజ అనేది చాలా బాగుంటుంది. బట్ కొంచెం స్పేస్ ప్రాబ్లం వల్ల ఏంటంటే మనకు అక్కడక్కడే అన్నీ కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అతి తొందరలోనే మనము ఇల్లు అయితే చేంజ్ చేయబోతున్నాము. ఎందుకంటే మన కారు కూడా వచ్చేసింది, కార్కి స్పేస్ కూడా లేదు పెట్టుకోవడానికి, బయట పెట్టాల్సి వస్తుంది. సో అందుకనేసి ఎక్కువ డబ్బులు పెట్టేసి బయట పెట్టేస్తే మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అండ్ ఇది single bedroom, double bedroom shift కావాలనుకుంటున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.